మా ప్రజలంతా భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు, మాకు బూడిద ఏమి రాలే. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, మాకేమి రాలే. తెలుగువారి ఆత్మగౌరవ ఉద్యమాన్ని తెలుగుదేశం పార్టీలో పాల్గొన్నారు, మాకేమీ రాలే. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, ఏమీ రాలే. సాయుధ పోరాటంలో పాల్గొన్నారు, ఏమీ రాలే. నక్సలైట్ పార్టీలలో ఉద్యమంలో పాల్గొన్నారు, కమ్యూనిస్టు ఉద్యమంలో పాల్గొన్నారు, అన్ని ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీలు తమ విముక్తి కోసం, తమ రాజ్యాధికారం కోసం, తాము తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ గడ్డని పరిపాలించడం కోసం మొదటిసారిగా చేస్తున్న ఉద్యమం ఏదన్నా ఉంటే తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ ఉద్యమం నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది దేనికి? ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఒక జేఏసీని ఏర్పాటు చేసుకున్నారు రెడ్డి వెలమల నాయకత్వంలో. దానికి అంతర్గత వలసవాదైన ఒక భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చిన ఒక భూస్వామి కోదండరామిరెడ్డి దానికి అధ్యక్షుడు. ఆ అధ్యక్షుడి యొక్క చైర్మన్ ఆధ్వర్యంలో ఆనాడు జేఏసీని ఫామ్ చేసి ఆ జేఏసీ తోటి పన్నెండు వందల మంది బీసీఎస్సీ ఎస్టీలను చంపి వెలమారెడ్లు రాజ్యానికి వచ్చారు. ఈనాడు తెలంగాణలో వచ్చిన తెలంగాణలో మా రాజ్యం కోసం బీసీఎస్సీ ఎస్టీలంతా కలిసి ఒక జేఏసీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ జేఏసీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామానికి ఈ రెడ్డి రావుల ఆధిపత్యం ఎంతకాలం, ఈ వెలమ కమ్మ రెడ్డి ఆధిపత్యం ఎంతకాలం, ఇది గ్రామాలలో మొత్తం వీళ్ళని విముక్తి చేయాలి. వీళ్ళ నుంచి గ్రామాలని, గ్రామాల్లో ఉన్నటువంటి శ్రామిక జీవులైన ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ కలుపుకొని తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీల జేఏసీని మొత్తం గ్రామాల్లో జెండాలను రెపరెపలాడించి రాబోయే కాలంలో తెలంగాణలో రాజ్యం కోసం పోరాడేటువంటి.